నైట్ అసలు నిద్ర పట్టలేదు. ఈ మధ్య మళ్ళీ కొంచెం గ్యాప్ వచ్చింది కదా, అసలు నాకు ఇంట్లో తప్ప బయట ప్లేస్లో ఎవరికైనా ఆబ్వియస్లీ నిద్ర పట్టదు. ట్వెల్వ్ వరకు అలా మొబైల్ చూసుకుంటే అలా ఎప్పటికో నిద్ర పట్టింది. మళ్ళీ ఫైవ్కి లేచేసాము. లేచిన వెంటనే ఇవాళ srimanthham mekup, ఇంకా వాళ్ళ సిస్టర్ కూడా తను ప్రెగ్నెంటే, ఇంకా తనకి మేకప్ ఇద్దరు కూడా. తనైతే చెల్లి, త ఇంకా తనైతే ఇంకో బ్రైడ్ అయితే తను వెళ్ళిపోయారు, టైం అయిపోయింది అనేసి ఇంటి దగ్గరే. ఇంకా మేము అందుకే ఇంకా ఫ్రెష్ అవ్వకుండా వాళ్ళకి మేకప్ చేసి పంపించేసిన తర్వాత మాకు ఇంకొకటి ఉంది. ఇప్పుడు తినేసి ఇంకొక ఊరైతే వెళ్ళాలన్నమాట. ఇంక నేను ఫ్రెష్ అయిపోయి కొంచెం ఫుడ్ కూడా తినేసి ఇంక వెళ్ళాలి. అది కడకుదురు ఏదో కాకినాడ దగ్గర, నాకు తెలియదు ఊర్ల పేర్లు. ఎక్కడ లేని ఊర్లు తిరగడం అయితే ఈ మేకప్ వచ్చాకనే తిరుగుతున్నాను. నాకు అసలు మా ఊరు, అమ్మ వాళ్ళ ఊరు తప్ప ఏవి ఊర్లు తెలియవు. ఇప్పుడు ఎక్కడ లేని ఊర్లు తిరుగుతున్నాను. తిరిగి తిరిగి బోర్ కొట్టేస్తుంది. ఇదివరకు వెళ్తే బాగుండు అనిపించేది, ఇప్పుడు ఇంట్లో ఉంటే బాగుండు అనిపిస్తుంది అనమాట. ఫైనల్గా అయితే క్లయింట్స్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. వాళ్ళకి హల్దీ ఏదో జరుగుతుంది. ఇవాళ అయితే గెస్ట్ లుక్సే, బ్రైడ్ కాదు, గెస్ట్ లుక్సే. కానీ చాలా టైం పట్టేసింది, అసలు మామూలుగా లేదు. ఇవాళ బ్యాటింగ్ మార్నింగ్ నుంచి నైట్ వరకు కంటిన్యూగా బ్యాటింగే మాకు అసలు. కాకపోతే వర్క్ ఉంది కదా, ఒక సాటిస్ఫాక్షన్. ఫైనల్గా అయితే మేము ఆ వర్క్ మంచిగా కంప్లీట్ అయిన తర్వాత హ్యాపీగా ఇంకా ఉంటుందన్నమాట. కానీ ఈ ఫ్లోర్లు ఎక్కేటప్పటికే మాకు ఆయాసం వచ్చేస్తుంది లగేజ్తో, అసలు ఘోరం. మేము రీచ్ అయింది వన్ థర్టీకి రీచ్ అయ్యాము. ఇంకా అప్పటి నుంచి కంటిన్యూగా ఫైవ్ వరకు కంటిన్యూగా వర్క్. ఇప్పుడు మళ్ళీ ఇంకొక ప్లేస్కి వెళ్ళాలి. సో సర్పవరం జ్యువెల్ మార్ట్కి అయితే వెళ్ళాలి. సో అంతే వీడియో.